ఓకే, లైవ్ నడుస్తుంది, మాట్లాడండి.
వెలిశాల గ్రామంలో ఈరోజు అమరుడై శవముగా వచ్చిన గాదర్ల రవి ఎలియాస్ ఉదయన్నకు నేను గతంలో నేను కూడా ఉద్యమంలో పనిచేసిన. నా పేరు గంధం చుక్కయ్య, ఏరియా దళ కమాండర్ను. దాదాపు పంతొమ్మిది వందల తొంభైలో మేము ఉద్యమాల బాట పట్టినాం. ఆ రోజు ఈ గ్రామీణ ప్రాంతాలలో, ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామీణ ప్రాంతాలలో భూస్వామ్య విధానం బలంగా ఉండే, పటేల్ పటవారీ వ్యవస్థ చాలా తీవ్రతరంగా ఉండే. ఆ రోజు అంటరానితనం, ఆ రోజు పెత్తందారీ తనం, అలాగే భూస్వామ్య విధానం బలంగా ఉన్న ఆ రోజులలో ఉద్యమాలు ఉద్యమాల బాట పట్టాల్సిన పరిస్థితులు ఆ రోజు ఉండే. మా తాత ముత్తాతల కాడ నుంచి ఇది ఈ ఊర్లో కావచ్చు, చుట్టుపక్కల ఊళ్ళల్లో భూస్వాముల ప్రోద్బలం అత్యంత తీవ్రంగా ఉండే. ఆ ప్రో ప్రోద్బలంతో ఇక్కడికి ఆర్గనైజేషన్ డెబ్బై ఎనిమిది డెబ్బై ఏడు డెబ్బైలో గ్రామాలకు తరలి తరలి క్యాంపు గ్రామాలకు తరలండి అనే క్యాంపుల్లో భాగంగా ఆ రోజు ఆర్గనైజేషన్ మన గ్రామానికి రావడం జరిగింది. ఆ ఆర్గనైజేషన్లో భాగంగా మేమందరం అప్పుడు చాలా చిన్న పిల్లలు, నేను మాత్రం చిన్నోనే, నాకన్నా గాదర్ల సారాయి కావచ్చు, తర్వాత ఆ పనిచేసిన వాళ్ళందరూ మెడగాని సమ్మయ్య, గాదర్ల సారయ్య, వీళ్ళందరూ అప్పుడు ఉద్యమంలో పనిచేసిన వాళ్ళే. కానీ ప్రధానంగా మెడగాని సమ్ గాదర్ల సారయ్య నేను పంతొమ్మిది వందల తొంభైలో పూర్తికాలం కార్యకర్తలుగా మరి పార్టీలోకి వెళ్ళడం జరిగింది. మేము వెళ్ళిన అమారమిగా దాదాపుగా పది పదిహేను సంవత్సరాలు మా మిలిటెంట్ జీవితం ఒక కొన్ని సంవత్సరాలు గడిచింది. తర్వాత ఉద్యోగంలో పది పదిహేను నేను సుదీర్ఘంగా సుదీర్ఘ కాలం దశాబ్ద కాలం పనిచేయడం జరిగింది. అనారోగ్య కారణం చేత నేను బయటికి రావడం జరిగింది. అదే అదే క్రమంలో మరి గార్ల సారన్న కూడా పనిచేస్తూ చనిపోయిన విషయం మీ అందరికి విషయం తెలిసిందే. ఈ గ్రామం వాస్తవంగా చిట్యాల మండలంలో వెలిశాల గ్రామానికి సుదీర్ఘమైన చరిత్ర ఉన్నది. అత్యంత కీలకమైన ఆ రోజు మావోయిస్టు పార్టీకి, ఆ రోజు పీపుల్స్ వార్ పార్టీ అనేది తర్వాత మావోయిస్టు పార్టీకి రూపాంతరం చెందింది. పీపుల్ మావోయిస్టు పార్టీకి లేదా పీపుల్స్ వార్ పార్టీకి వెలిశాల గ్రామం కంచుకోట, ఒక ధృవతారగా వెలిసిన ఈ గ్రామంలో విప్లవకారులు ఉండరు. కేవలం గాదర్ల మరి కుటుంబం నుండే గాదర్ల మల్లయ్య మల్లన్న గాదర్ల మల్ల మల్లయ్య గాదర్ల మల్లయ్య కుటుంబానికి సంబంధించిన మరి ఐదుగురు సంతానంలో ముగ్గురు గాదర్ల సారన్న, గాదర్ల రవి, గాదర్ల అశోక్, వీళ్ళు ముగ్గురు కూడా ఉద్యమంలో దాదాపు ఒక్కొక్కరు రెండు దశాబ్దాలకు పైబడి మూడు దశాబ్దాలకు పైబడి ఉద్యమంలో వివిధ స్థాయిలో పనిచేసిండ్రు. గాదర్ల సారన్న వాస్తవంగా ఒక రాష్ట్ర కమిటీ కార్యదర్శిగా పనిచేసి అమరుడైన విషయం మీ అందరికీ తెలుసు. అదేవిధంగా గాదర్ల అశోక్ కూడా ఒక రాష్ట్ర కమిటీ స్థాయిలో పనిచేసి లొంగిపోయి బయట బ్రతుకుతున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు.
అంత మాత్రమే కాకుండా ఈ ఏరియాలో రిక్రూట్ అయ్యి ఈ ఏరియాలో రిక్రూట్ అయ్యి తర్వాత దండకారణ్యం, తర్వాత ఏఓబి కార్యదర్శిగా ఈరోజు ఏఓబి ఏఓ ఆంధ్ర ఒరిస్సా బార్డర్ జోన్ కార్యదర్శిగా పనిచేస్తూ, అదేవిధంగా కేంద్ర కమిటీ సభ్యునిగా పనిచేస్తూ మొన్న పదిహేడో తారీఖు నాడు మరి వీళ్ళు మరి ముగ్గురు, అందులో ప్రధానంగా మరి రవణ అనారోగ్యంతో ఉండడం మూలంగా మరి దొరకడం జరిగింది. ఈ ముగ్గురిని పోలీసులు మరి గ్రేహౌండ్స్ పోలీసులు, ఆంధ్రాకు సంబంధించిన గ్రేహౌండ్ పోలీసులు పట్టుకొని తీవ్ర చిత్రహింసలు గురి చేసి చంపిన విషయం మనకు తెలుసు. వాస్తవంగా ఈరోజు విప్లవాలు లేకుండా మనకు మనగడ మనగడ లేదు, ఉద్యమాలు లేకుండా మనగడ లేదు. మరి దాదాపు రెండు వేల నాలుగులో ఆ రోజు రాజశేఖర రెడ్డి చర్చలు జరిపిన విషయం మీ అందరికీ తెలిసిందే. మరి అదేవిధంగా ఈరోజు కూడా దాదాపు ఒక నాలుగు ఈ ఎప్పుడైతే ఆపరేషన్ కగార్ రెండు వేల ఇరవై నాలుగులో ఆపరేషన్ కగార్ పేరుతో బీజేపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. అధికారంలోకి వచ్చిన బీజేపీ గవర్నమెంట్ ఖచ్చితంగా నక్సలైట్లను లేకుండా చేయాలనే ఒక ఆలోచనకు వచ్చింది. ఎందుకు వచ్చిందంటే దండకారణ్యంలో అది బస్తర్ కావచ్చు, అబూజ్మాడ్ కావచ్చు, బస్తర్ కావచ్చు, జార్ఖండ్ కావచ్చు, తర్వాత ఈ అటవీ ప్రాంతంలో ఖనిజ సంపద, ఖనిజ నిక్షేపాలు ఉన్నాయి, ఖనిజ సంపద ఉన్నది, కోటాను కోట్ల లక్షల కోట్ల విలువ చేసే ఖనిజ సంపద ఉన్నది. అది బొగ్గు కావచ్చు, ఇనుము కావచ్చు, తర్వాత తర్వాత అల్లు బంగారం బంగారం ఉన్నది, డైమండ్స్ ఉన్నాయి, ఇలాంటి యురేనియం ఉన్నది. యురేనియం ఏంటంటే యురేనియము అణుబాంబులలో ఉపయోగపడుతుంది. అణుబాంబులో ఉపయోగించే యురేనియము ఈ ఈ గుట్టలలో ఉన్నది. ఆ ప్రాంతంలో, అడవి ప్రాంతంలో ఉన్న ఖనిజాలను దోచుకునేందుకు, ఖనిజాలను ఉన్న అంటే అబు ఖనిజాలను పెట్టుబడిదారులకు లేదా సామ్రాజ్యవాదులకు దోచిపెట్టేందుకు ఒప్పందాలు చేసుకున్నారు. నూట డెబ్బై నూట డెబ్బై మూడు ఒప్పందాలు చేసుకొని ఆ ఒప్పందంలో భాగంగా ఈరోజు మోడీ గవర్నమెంట్, అమిత్ షా, మోడీలు కలిసి నక్సలైట్లను లేకుండా చేయాలనే ఒక ఆపరేషన్ మొదలుపెట్టారు. ఆ ఆపరేషనే ఆపరేషన్ కగార్. ఆ కగార్ పేరిట దాదాపు రమారమిగా ఈ రోజు వరకు ఐదు వందల యాభై మందిని లేదా ఆరు వందల మందిని పుట్టను పెట్టుకున్నారు. దాంట్లో ఈ ఐదు వందల మంది ఆరు వందల మందిలో ప్రధానంగా తుపాకు సాయుధులైన నక్సలైట్లు చాలా తక్కువ, కానీ మెజారిటీగా ఆదివాసీలను చంపడం అనేది మీరు అందరూ చూస్తున్న విషయమే. ఆదివాసీలు అంటే మన మూలవాసులు, మనం కూడా ఒకప్పుడు ఆదివాసులు నచ్చులమే. నాగరికత చెంది మనం ఈరోజు వాళ్ళకన్నా తెలివిగా ఉండి మనం కొద్దిగా డెవలప్ అయినాం. కానీ ఆదివాసులకు వాస్తవంగా అక్కడ బట్టలు లేని పరిస్థితి, అక్కడ రోడ్లు లేని పరిస్థితి, అక్కడ తినడానికి తిండి లేని పరిస్థితి, అక్కడ వ్యవసాయం తెలియదు, వాళ్ళకు జ్వరాలు వస్తే ఆకు ఆకుమందు చేసుకొని మింగి బతికే పరిస్థితి. అలాంటి జనం కోసం ఆ రో ఆ రోజు జన అలాంటి జనం కోసం ఒక ముప్పై ఏళ్ళ కింద, ముప్పై నలభై ఏళ్ల కింద పార్టీ పోయి, పీపుల్స్ వార్ పార్టీ పోయి లేదా మావోయిస్ట్ పార్టీ పోయి ప్రజలకు, అక్కడ ఉన్న ప్రజలకు చైతన్యం తీసుకొచ్చింది. మరి భారతదేశానికి డెబ్బై ఐదేళ్ల స్వాతంత్రం వచ్చింది మన భారతదేశానికి. ఈ డెబ్బై ఐదేళ్ల కాలంలో మరి వాస్తవంగా అక్కడ రోడ్లు లేని పరిస్థితి, అక్కడ తినడానికి తిండి లేని పరిస్థితి. మరి అలాంటి గిరిజన అలా అలాంటి గిరిజన జాతిని, అలాంటి ఆదివాసులను, అలాంటి మూది మూలవాసులను మరి చైతన్యం చేస్తూ వాళ్ళు వాళ్ళు కూడా ఈ దేశంలో భాగస్వాములు కదా, వాళ్ళు ఈ దేశ ఈ దేశ బిడ్డలే కదా. ఈ దేశ బిడ్డల కోసం వాళ్ళు కొట్లాడు ఈ దేశ బిడ్డలకు నాయకత్వం ఇస్తున్న నక్సల్స్ పార్టీని లేకుండా చేయడం కోసం ఈరోజు మోడీ గవర్నమెంట్ కంకణం కట్టుకున్నది. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఒక మాజీ నక్సలైట్గా ఈరోజు ఈ రాజ్యాంగాన్ని కట్టుబడి మేము బతుకుతున్నాం. ఈ రాజ్యాంగాన్ని కట్టుబడి బతుకుతున్న నేను ఒక మాజీ నక్సలైట్గా మోడీ గవర్నమెంట్కు లేదా అమిత్ షా గవర్నమెంట్కు డిమాండ్ చేస్తున్నాం. మరి శాంతి చర్చలు అనే విషయాన్ని వాళ్ళు తెలియజేస్తూ అనేక సార్లు ఇప్పటికీ నాలుగు లేఖలు కూడా వాళ్ళు విడుదల చేయడం జరిగింది. రెండు వేల రెండు వేల ఇరవై నాలుగులో మరి రెండు వేల నాలుగులో రాజశేఖరుడు రాజశేఖర రెడ్డి ప్రభుత్వం శాంతి చర్చలు జరిపింది కదా, అదే విధానంగా అదే పద్ధతిలో ఈ రోజు ఇక్కడ కూడా శాంతి చర్చలు జరపడంలో ఔన్నత్యం ఏందో నాకు అర్థమైతలేదు. నక్సలైట్లు ఉంటే వాస్తవంగా ఈ దేశంలో ఉన్న భూస్వాములకు కావచ్చు, పెత్తందారులకు కావచ్చు, లంపెన్ సెక్టర్లు కావచ్చు, పెట్టుబడిదారులకు కావచ్చు, సామ్రాజ్యవాదుల ఆటలు సాగాయనే ఆలోచనతోని నక్సలైట్లను లేకుండా చేయాలని మరి ఈ ప్రభుత్వాలు కంకణం కట్టుకున్నాయి. మొన్న కాక మొన్న కేసీఆర్ రజతోత్సవ రజతోత్సవ సభలో హన్మకొండలో వరంగల్లో జరిగిన రజతోత్సవ సభలో ఏమన్నాడు? నక్సలైట్లతో చర్చలు జరపాలన్నాడు. అంత మాత్రమే కాకుండా మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఏమన్నాడంటే ఖచ్చితంగా నక్సలైట్లతో నక్సల్స్ సమస్య అది శాంతి భద్రతా సమస్య కాదు, రాజకీయ ఆర్థిక సామాజిక సమస్య, నక్సలైట్లతో చర్చలు జరపాలని. మరి అన్ని పార్టీలు జనశక్తి కావచ్చు, ప్రతిఘటన కావచ్చు, జనశక్తి కావచ్చు, ప్రజాపంథ కావచ్చు, లెఫ్ట్ పార్టీలు సిపిఐ, సిపిఎం, మరి అది మిగతా బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, అన్ని పార్టీలు నక్సలైట్లతో చర్చలు జరపాలంటే కేవలం బీజేపీ పార్టీ మాత్రం బీజేపీ పార్టీ మాత్రం ఏమంటుంది, నక్సలైట్లను రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి కల్లా తుదముడిస్తామంటుంది. మరి నక్సలైట్లు లేకుండా ఈ సమాజం వికా వికాసం చెందిందా? ఈ రకంగా అభివృద్ధి చెందిందా? ఈరోజు ఒక సామాన్యుడు ఈరోజు సామాన్యులు బీదలు బీదలు ఈరోజు కట్ట బట్ట కడుతున్నారంటే, బీదలు ఈరోజు ఒక ఎంపీటీ చదువుతున్నాడంటే, బీదోడు ఈరోజు ఒక సర్పంచ్ అవుతున్నాడంటే, బీరోజు బీదడి బీదవాడు ఈరోజు జడ్పీటీసీ అవుతున్నాడంటే ఈ దేశంలో అనేక మార్పులు రావడానికి నక్సలైట్లు కారణం కాదా? నక్సలైట్లు లేని సమాజాన్ని ఊహించుని, నక్సలైట్లు నక్సలైట్లు లేని సమాజం ఏ ఏ రకంగా ఉండే ఆ రోజు? పెద్దపల్లి నారాయణ రెడ్డి ఏం చేసిండు? చిట్యాల నరసింహారెడ్డి ఏం చేసిండు? బుధరావుపేట కమలమ్మ దొరసాని ఏం చేసింది? వావిలాల అన్నారెడ్డి ఏం చేసిండు? విష్ణు రామచంద్రుడు ఏం చేసిండు ఏం చేసిండు ముత్తాలపల్లి బాబు దొర ఏం చేసిండు? ఈ దొరల సంగతి మనకు తెలియదా? దొరలు దొరత్తాడంటే ఒక మాది ఆయన, దొరత్తాడు ఒక మాల ఆయన, దొరత్తాడు ఒక బీసీ, ఒక వడ్రంగి, ఒక సాకలి, ఒక కుమ్మరి, ఒక కమ్మరి, ఎలా ఎలా ఉండే పరిస్థితులు సాకలు మీ అందరికీ తెలుసు. దొర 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 బిడ్డ పల్లెకి మోసిన పరిస్థితి మీకు తెలియదా? కుమ్మరులు కుండలు చేసి ఇచ్చిన పరిస్థితి తెలియదా? గొర్రెలు గొర్రెలు ఇచ్చిన పరిస్థితి తెలియదా? గౌన్లు వాళ్ళకి తాళ్ళు పెట్టిన పరిస్థితి తెలియదా? మరి ఇలాంటి పరిస్థితి నుండి ఇలాంటి పరిస్థితి నుండి ఈ సమాజం ఈ విధంగా వికాసం చెందిందంటే అది నక్సలైట్లు కాదా? నక్సలైట్ల పాత్ర కాదా? అందుకనే ఈ సమాజం కోసము, ఈ ప్రజల కోసము నక్సలైట్లు పోరాడుతుంటే నక్సలైట్లు లేకుండా చేస్తారు. అసలు నక్సలైట్లు ఎందుకుంటారు? చదువుకున్నోడికి ఉద్యోగం, ఎంతమంది బీటెక్ చేసిన ఉన్నారు, ఎంతమంది ఎంటెక్ చేసిన ఉన్నారు, ఉన్నత చదువు పీజీలు డిగ్రీలు చేసిన వాళ్ళు అనేక మంది ఈ రోడ్ల వెంబడి తిరుగుతారు. మరి నువ్వు ఉద్యోగాలు కల్పించు, ఆకలి చావు లేకుండా చేయి, నిరక్షరాస్యత లేదు నిరక్షరాస్యత లేకుండా చేయి. నువ్వు ఈ దేశంలో ఆకలి చావులు ఉన్నంతసేపు, నిరక్షరాస్యత ఉన్నంతసేపు, కుల వివక్షత ఉన్నంతసేపు, జాతి వివక్షత ఉన్నంతసేపు, మత వివక్ష ఉన్నంతసేపు నక్సలైట్లు ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒకే ఒక నిప్పురవ్వ పెద్ద దహనాన్ని రగిలిస్తుంది. నక్సలైట్లు ఎట్టి పరిస్థితుల్లో ఈ దేశంలో అరే గడక తిన్నా గడక తిన్నా గాడిద వస్తుంది కానీ గరక చావది, గరక నాలుగు చినుకులు పడగానే పలుస్తుంది. ఆ విధంగా ఒక్క నక్సలైట్ ఉన్నా చాలు. ఇలా గాజర్ల రవి చనిపోయిండని ప్రభుత్వం సంకల్పుతుంది కావచ్చు, లేదా నంబాల కేశవరావు చనిపోయిందని ప్రభుత్వం సంకల్పుతుంది కావచ్చు, ఒక కామ్రేడ్ అరుణ చనిపోయిందని ప్రభుత్వం సంకల్పుతుంది కావచ్చు, లేదా అంజు చనిపోయిందని ప్రభుత్వం ఈరోజు విర్రవీగుతుంది కావచ్చు. కానీ అనేక మంది ఇంకా ఉద్యమాల బాట పడతారు. ఎందుకు బాట పడతారు అంటే చూస్తున్నాం మనం. ఒకసారి ఎమ్మెల్యే గెలిచిన ఎంత సంపాదించుకుంటాడు, ఒకసారి మంత్రి అయినా ఎంత సంపాదించుకుంటాడు, ఒకసారి ప్రధానమంత్రి అయినా ఎంత సంపాదించుకుంటాడు మనం చూసాం. ఒకసారి మన మన దేశంలో లేదా మన రాష్ట్రంలో ఉన్న రాజకీయ నాయకుల ఆస్తులు చూడండి మీరు. ఒకసారి కడియం శ్రీహరి ఆస్తులు ఎంత ఈ రోజు ఎంత, ఒక రాష్ట్రం ఒకప్పుడు చంద్రబాబు ఆస్తులు ఎంత ఈ రోజు ఎంత, ఒకప్పుడు వినయభాస్కర్ ఆస్తులు ఎంత ఈ రోజు ఎంత, ఇలా ఇలా రాజకీయ నాయకుల ఆస్తులు కోటాను కోట్ల ఆస్తులు కూడా పెట్టుకుంటుండ్రు. రోడ్ వేస్తాడు ఉండదు, సైడ్ కాలువ కడతాడు ఉండదు, ఏది చేసినా ఉండదు. ఎందుకు ఉంటున్నారు? ప్రజల సొమ్ము దారదత్తం చేస్తారు. అందుకనే విప్లవ పార్టీలు పుట్టుకొచ్చినాయి. ఈ విప్లవ పార్టీలన్నీ మన సర్దుమనగాలంటే, విప్లవాలు లేకుండా పోవాలంటే ప్రజల సమస్యలు పరిష్కరించాలి. ప్రజలకు కూడు కావాలి, ప్రజలకు గూడు కావాలి, ప్రజలకు ఉండడానికి ఇల్లు కావాలి. మరి ఇవన్నీ పరిష్కారం అయినా ఇప్పటికి రోడ్లు లేని పరిస్థితి, రోజు రోడ్లు లేని ఊర్లు లేవా? ఇప్పటికి తాగునీటి సమస్య లేదా? ఇప్పటికి సైడ్ కాలువలు లేని పరిస్థితులు లేవా? మరి ఇలాంటి పరిస్థితులన్నీ పోవాలని నక్సలాలు ఉద్యమాలు చేస్తున్నారు. మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. నిన్నగాక మొన్న మొన్న ఈ మధ్య కాలంలో రేవంత్ రెడ్డి చాలా చక్కగా మన మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా చర్చలు జరపాలంటారు, అనేక పార్టీలు చర్చలు జరపాలంటారు. కానీ మోడీ మాత్రం, బీజేపీ గవర్నమెంట్ మాత్రం చర్చలకే మాత్రం మరి అనుకూలమైన వాతావరణం సృష్టి కల్పిస్తలేదు. ఆల్రెడీ నక్సలైట్లు సీజ్ ఫైర్ అంటే కాల్పుల విరమణలు పాటించారు, శాంతి చర్చలు జరగాలంటారు, ఒకటికి నాలుగు సార్లు లేఖలు విడుదల చేశారు. అయినా కూడా కేంద్ర ప్రభుత్వం చర్చలకు సుముఖంగా లేదు. ఎందుకు లేదు చర్చలకు సుముఖంగా అంటే ఆ అడవి ప్రాంతంలో ఉన్న ఖనిజ సంపదను, అడవి ఏదైతే దండకారణ్యం ఉన్నదో ఆ అబూజ్మాడ్ కావచ్చు, బస్తర్ కావచ్చు, అట్లా అదేవిధంగా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ ఈ ప్రాంతాలలో ఉన్న అటవీ సంపద లక్షల కోట్ల విలువ చేసిన అటవీ సంపదను వాళ్ళకు దోచిపెట్టడం కోసం, సామ్రాజ్యవాదులకు, పెట్టుబడిదారులకు దోచిపెట్టడం కోసం ఈ బీజేపీ ప్రభుత్వం కంకణ కడుతుంది. మొదటిసారి బీజేపీ ప్రభుత్వం వచ్చింది, రెండోసారి వచ్చింది, మూడోసారి చాలా బలవంతంగా వచ్చింది. ఇప్పుడు మూడోసారి బీజేపీ ప్రభుత్వానికి బలం లేదు. చంద్రబాబు మద్దతుతోని నితీష్ కుమార్ నితీష్ కుమార్ బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ మద్దతుతోని చంద్రబాబు ఈరోజు అది బీజేపీ గవర్నమెంట్ ఈరోజు అధికారంలో ఉన్నది. ఈసారైనా ఈసారైనా ఈ అడవి సంపదను దోచిపెట్టాలి, మళ్ళోసారి గెలుతామో గెలవో అనే ఆలోచన ఈరోజు పకడ్బందీగా నక్సలైట్లకు డెడ్ లైన్ పెట్టింది. మార్చి రెండు వేల ఇరవై ఆరు ముప్పై ఒకటి వరకు నక్సలైట్లు అందరినీ అంతమొస్తామని డెడ్ లైన్ పెట్టి లక్షలాది మిలిటరీ, వేలాది మిలిటరీని ఈరోజు దండకారణ్యంలో జల్ల జల్లడబడుతున్నారు. ఎక్కడి అబూజ్మాడు, ఎక్కడి దండకారణ్యం, ఈరోజు ఏఓపి వరకు దండకారణ్యం మొత్తం సుదీర్ఘమైన దండకారణ్యం. మరి కర్రెగుట్టలు కావచ్చు, లేదా గ్రీన్ పార్క్ అంటే ఈ అడవి అడవులన్నిటి జల్లబడుతూ అడవుల అడవులన్నిటి జల్లబడుతూ ఈరోజు ఆ నక్సలైట్లు లేకుండా చేయాలని ఒక దురహంకారమైన ఒక దుర్మార్గమైన ఆలోచన బీజేపీ ప్రభుత్వానికి ఉన్నది. మరి వాస్తవంగా అడవి మీద ఎవరికి హక్కులు లేవా? One by one by seventy act ప్రకారం, పెసా చట్టం ప్రకారం, ఐదు షెడ్యూల్ ఐదు ప్రకారం మరి ఆదివాసులకు హక్కులు ఉండాలి. ఆదివాసులకు అడవి మీద హక్కు ఉండాలి. ఆ ఆదివాసులకి ఆ సంపద చెందాలి, ఈ ప్రజలందరికీ ఆ సంపద చెందాలి. మరి ఆ సంపద కొద్ది మంది, గంపెడు మందికి చెందాల్సిన సంపద గంపెడు మందికి చెందాల్సిన సంపద పిడికెడు మందికి దోచిపెట్టడం కోసం ఈ ప్రభుత్వాలు కంకణ కట్టుకున్నది. ప్రధానంగా బీజేపీ ప్రభుత్వాలు కంకణ కట్టుకున్నది. అందుకనే నేను కోరుకునేది ఏంటంటే, మన అందరం కోరుకునేది ఏంటంటే, నక్సలైట్లు ఈ దేశానికి నిజమైన భక్తులు, నిజమైన దేశభక్తులు నక్సలైట్లే, ఎవరు కాదు. నాకు తెలిసి జై జవాన్, జై కిసాన్, జై నక్సలైట్. నక్సలైట్ లేకుండా ఈ దేశంలో మనుగడ లేదు. ఒక బీదోనికి నక్సలైట్ లేకుండా, ఒక మధ్యతరగతి రైతు, ఒక ధనిక రైతు, అలాగే అగ్ర కులాలలో పేదవాళ్ళందరికీ, కార్మికునికి అధికారం రావాలన్నా కూడా, ఒక కూలీకి, ఒక రైతుకు స్వేచ్ఛ, సమానత్వం, సౌభృత్వం, సౌభ్రాతృత్వం రావాలన్నా కూడా నక్సలైట్లు ఉండాలి. ప్రజాస్వామ్యం పరిడవిల్లాలంటే, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం రావాలంటే నక్సలైట్లు ఉండాలి. అందుకనే ఈ నక్సలైట్లతో శాంతి చర్చలు జరపాలని, శాంతి చర్చలు జరపాలని నేను నేను డిమాండ్ చేస్తున్నా. అంత మాత్రమే కాకుండా ఈరోజు ఈశాన్య రాష్ట్రాలలో అరుణాచల్ ప్రదేశ్ కావచ్చు, మిజోరాం కావచ్చు, ఈశాన్య రాష్ట్రాలు ఎన్ని ఉన్నాయి మన భారతదేశంలో? ఆరేడు ఈశాన్య రాష్ట్రాలుగా అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, మిజోరాం. ఈ ఈశాన్య రాష్ట్రాలలో ఉల్ఫావాలతోని, ఆ లాల్ డేంగాతోని శాంతి చర్చలు జరిపారు, ఉల్ఫావాలతోని శాంతి చర్చలు జరిపారు, నాగాలాండ్లో నాగాలతో శాంతి చర్చలు జరిపారు. మరి అంత మాత్రమే కాకుండా మొన్న మొన్న ఎవరితోని ప్రధానమంత్రి పాకిస్తాన్ పాకిస్తాన్కు సంబంధించిన పాకిస్తాన్ కూడా ట్రంప్ ట్రంప్ జోక్యం చేసుకుని పాకిస్తాన్తో శాంతి చర్చలు జరిపి ఇక్కడ యుద్ధం ఆపిండు. మరి అలాంటి ఒక ఇతర దేశాల మీద చైనా వాడితో యుద్ధం చేయాల్సిన మన మన సైన్యము, లేదా పాకిస్తాన్తో యుద్ధం చేయాల్సిన మన సైన్యము, మన దేశ బిడ్డలైన మన దేశ బిడ్డల నక్సలైట్ల మీద, మన పౌరుల మీద, మన మీద అత్యాచార దమనకాండ చేసుడు ఎక్కడిది? అనేక మంది చంపుడు ఎక్కడిది? ఈరోజు దండకారణ్యంలో ఒక్కొక్క స్త్రీల స్త్రీల రేపులు చేస్తారు. ఒక ఆరు సంవత్సరాల పాప పాలు తాగుతా అంటే షూట్ చేసి పాడేసారు. అత్యాచారాలు చేస్తారు, అలాగే చంపుతారు, చంపి దొనాల్లో పడేస్తారు. ఇంత హననం జరుగుతుంది, మారణ హోమం హోమం జరుగుతుంది. ఇప్పటికైనా నేను కేంద్ర కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు శాంతి చర్చలు జరపండి. నక్సలైట్లు ఏమైనా తప్పు చేస్తే వాస్తవంగా అది తప్పేందో ప్రజలు చెప్తారు. లేదా మీరు శాంతి చర్చలు జరపకుంటే ఆ ఇందిరా పార్క్ దగ్గర ఒక మీటింగ్ పెట్టుర్రి, లేదా హైదరాబాద్లో హైదరాబాద్లో ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర మీటింగ్ పెట్టుర్రి. మీరు జనానంతా విలువుర్రి, ప్రజాభిప్రాయాలు సేకరణ చేయరు. నక్సలైట్లు ఉండాలా వద్దా? మా దండ చంపుర్రి. కానీ ఒక ప్రజా నక్సలైట్లకు ఒక విలువిచ్చి వాళ్ళు మన పౌరులే కదా, వాళ్ళు ఈ రాజ్యాంగాన్ని ఈ రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తున్నారు కావచ్చు, కానీ ఈ ప్రజల కోసం వాళ్ళు కూడు కావాలంటారు, గూడు కావాలంటారు, గుడ్డ కావాలంటారు. కాబట్టి నక్సలైట్లతో ఈ దేశ పౌరులుగా, నక్సలైట్లు ఈ దేశ పౌరులే కాబట్టి మీరు చర్చలు జరపాలని నేను విజ్ఞప్తి చేస్తూ.
ఇదే విధంగా డిమాండ్ చేస్తున్నా. ఎప్పుడైతే తాలిబాన్లతో చర్చలు జరిపినావు కదా, మొన్న తాలిబాన్లతో చర్చలు జరిపొచ్చి సింధూర్ ఆపరేషన్ చేసి చంపినావు కదా పాకిస్తాన్లో నువ్వు ఆ డెబ్బై మందిలో అరవై మందిను. మరి నక్సలైట్లు అంతకన్నా దౌర్భాగ్యులా? నక్సలైట్లు అంటే ఉగ్ర అంత అంత ఉగ్రవాదుల వాళ్ళు ఏమన్నా వాళ్ళు ఏమన్నా తీవ్రవాదులను నువ్వు ముద్రేస్తున్నావు కానీ వాళ్ళు తీవ్రవాదులు కాదు, వాళ్ళు నిజమైన దేశభక్తులని ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను ఇంతటితో ముగిస్తున్నా. అమర్ హే కామ్రేడ్ రవణ, అమర్ హే కామ్రేడు అంజు, అమర్ హే కామ్రేడ్ అరుణక్క, అమర వీరుల ఆశయాలను కొనసాగిద్దాం. అమర్ హే గాజర్ల రమేష్, అమర్ హే కామ్రేడ్ జ్యోతక్క, అమర్ హే తా చంద్ర రాయపాపన్న, అమర్ హే టేకుమట్ల అమర వీరులు, అమర్ హే రామకృష్ణ అమర వీరులు, అమర్ హే చిట్యాల అమర వీరులు, అమర్ హే అమర వీరులకు లాల్ సలాం, అమర్ హే.